సో ఈ వీడియోలో వచ్చేసి మనము టాప్ 5 సోయాబీన్ విత్తనాల గురించి తెలుసుకుందాము. సో మార్కెట్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, కానీ దాంట్లో నుంచి మనం మా సైడు చాలామంది సోయాబీన్ పంట వేస్తూ ఉంటారు. చాలా రైతులకు మనం కనుక్కొని అయితే ఈ విత్తనాలు అనేది మనకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఈ సోయాబీన్ పంట ఎప్పుడు కల్టివేషన్ చేసుకోవాలి, ఏ ఎరువులు వేయాలి, దీనిపైన ఎలాంటి తెగుళ్ళు వస్తాయి, ఎలాంటి పురుగులు వస్తాయి, దానికోసం ఏ మందులు వాడాలనేది కూడా ఇక్కడ నుంచి మన ఛానల్ పైన పూర్తి సమాచారం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద ఉన్న బెల్ ఐకాన్ బటన్ని ఆన్ చేసుకోండి. ప్రతి ఒక్క వేసే ఇన్ఫర్మేషన్ వీడియో మీ వరకు త్వరగానే వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ కూడా చేసి చెప్పండి మీరు గత సంవత్సరం ఏ సీడ్ వేశారు, ఎంత దిగుబడి వచ్చింది అనేది కూడా. సో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి మనకు మార్కెట్లో అనేక రకాల సీడ్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. సో మనం చూసుకున్నట్లయితే గత సంవత్సరం మనము చూసుకున్నట్లయితే ఈ KDS 992 కావచ్చు, అదేవిధంగా సారస్ కావచ్చు, ఈ దఫ్తరి 354 కావచ్చు, ఇలాంటి రకాల వెరైటీస్ కూడా మంచి టాప్లో ఉండే. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మనకు వీగోర్ వాళ్ళ మాల్విక, వీగోర్ కంపెనీ వాళ్ళ మాల్విక చూసుకున్నట్లయితే మంచి దిగుబడి ఇచ్చే రకం ఇది. సో గత సంవత్సరం రైతులు వచ్చేసి 12-13 క్వింటల్ వరకు ఎకరానికి దిగుబడి తీయడం అనేది తీసారని చెప్పడం జరిగింది. సో ఈ సంవత్సరం మార్కెట్లో చాలామంది మాల్వికని చాయిస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మాల్విక వచ్చేసి మంచి రకం విత్తనం. నెక్స్ట్ వచ్చేసి దీన్ని పంటకాలం చూసుకున్నట్లయితే 100 నుంచి 105 రోజుల వరకు, 110 రోజుల వరకు మనకు హార్వెస్టింగ్ అనేది రావడం జరుగుతుంది. ఇది తెగుళ్ళని తట్టుకుంటుంది. అదేవిధంగా ఎల్లో మొజాయిక్ వైరస్ ఏదైతే మనకు ఆకులు పచ్చగా పడటం జరుగుతుంది కదా, దాన్ని కూడా తట్టుకునే శక్తి అనేది దీంట్లో ఉండడం జరుగుతుంది అన్నమాట. సో తెగుళ్ళని అదేవిధంగా కొద్ది వరకు ఈ కాయతొలిచే పురుగుల్ని తట్టుకునే శక్తి దీంట్లో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే ఇది పూర్తిగా మనకు ఈ ఏదైతే ఎల్లో మైజిక్ వైరస్ని కూడా తట్టుకునే శక్తి ఉంటుంది అనేది చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విత్తనం వచ్చేసి మనకు మార్కెట్లో 25 కేజీల బ్యాగు 2800 3000 వరకు అయితే అవైలబుల్ అయితే మనకు ఉందన్నమాట. సో మార్కెట్లో ఎక్కడ రేటు తక్కువ ఎక్కువ ట్రాన్స్పోర్ట్ పైన డిపెండ్ అయితే ఉంటుందన్నమాట. వీగోర్ వాళ్ళ మాల్విక, వీగోర్ కంపెనీ వాళ్ళ మాల్విక కూడా బెస్టే ఉందన్నమాట. నెక్స్ట్ కానీ మనం చూసుకున్నట్లయితే రవి హైబ్రిడ్ సీడ్ వల్ల ఉన్నతి, ఇది కూడా గత సంవత్సరం చాలామంది రైతులు మన దగ్గర రైతులు వేయడం జరిగింది. సో నీళ్లు పట్టే భూమిలో కూడా మనకు మంచి దిగుబడి వచ్చింది అనేది చెప్పడం జరిగింది. ఏదైతే రవి హైబ్రిడ్ సీడ్ వల్ల ఉన్నతి. సో ఇది కూడా పంటకాలం చూసుకున్నట్లయితే 100 నుంచి 105 రోజుల వరకు పంటకాలం అయితే దీనికి కనిపిస్తూ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే దిగుబడి విషయానికి చూసుకున్నట్లయితే ఇది కూడా మనకు నీళ్ళు పట్టే చేనులోనే మనకు 10 క్వింటల్ వరకు యావరేజ్గా మనకు దిగుబడి వెళ్ళింది అనేది చెప్పడం జరిగింది. ఎందుకంటే నీళ్ళు పట్టే చేనులో అంత దిగుబడి రాదన్నమాట, కానీ 10-11 క్వింటల్ వరకు దిగుబడి వెళ్ళిందని చెప్పడం జరిగింది. ఇది నల్లరేగడి భూమి కావచ్చు, అదేవిధంగా కొద్ది వరకు కొద్ది వరకు మనకు చౌడు భూములో ఉన్నట్లయితే కూడా మంచి దిగుబడి అనేది వెళ్ళడం జరుగుతుంది అనేది రైతులు చెప్పడం జరిగింది. అదేవిధంగా కంపెనీ వాళ్ళు కూడా మంచి రీసెర్చ్ వెరైటీ కాబట్టి మంచి దిగుబడి అనేది ఇస్తూ ఉంది అనేది చెప్పడం జరిగింది అన్నమాట. సో దీని పంటకాలం కూడా 100 నుంచి 105 రోజుల వరకు ఉంది. దిగుబడి కూడా చూసుకున్నట్లయితే 12-15 క్వింటాల వరకు యావరేజ్గా తీసుకోవచ్చు అన్నమాట. సో ఫస్ట్ మనం మాల్వికా చూసాము, సెకండ్ రవి హైబ్రిడ్ సీడ్ వల్ల ఉన్నతి చూసాము. నెక్స్ట్ వచ్చేసి ఓంకార్. సో ఈ ఓంకార్ కూడా బెస్ట్ వెరైటీ. సో ఓంకార్ కూడా గత సంవత్సరం మా విలేజ్లోనే ఓంకార్తో ఎకరానికి వచ్చేసి 12 క్వింటల దిగుబడి అనేది తీయడం జరిగింది. సో ఇది కూడా మంచి వెరైటీ ఓంకార్ కూడా. సో ఇది కూడా 100 నుంచి 110 రోజుల వరకు వెళ్ళే వెరైటీ అన్నమాట. సో ఇది కూడా మనకు దిగుబడిలో బెస్ట్ ఉంది. అదేవిధంగా ఎల్లో మైజక్ ఈ వైరస్ని కూడా తట్టుకునే శక్తి అనేది దీంట్లో ఉందన్నమాట. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనకు Inoveg 108. సో ఇది మహారాష్ట్రలో ఫేమస్ అయిన వెరైటీ Inoveg 108, Inoveg 108 అన్నమాట. సో అక్కడ వచ్చేసి ఇది మంచిగానే డిమాండ్లో నడుస్తూ ఉంది. ఎల్లో మైజక్ వైరస్ని తట్టుకుంటుంది. ఎకరానికి వచ్చేసి 17 క్వింటాల దిగుబడి ఇచ్చిందని అయితే రైతులు చెప్తా ఉన్నారు. సో ఒక వెదర్ మ్యాన్ ఈ సీడ్ని పెట్టుకోవడం జరిగింది. అయినా కూడా తన వీడియోస్లలో చెప్తా ఉన్నాడు. సో ఏంటంటే పంజాబ్ మనం కూడా తన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటాము. సో ఈ వెదర్ మ్యాన్ ఏం చెప్తా ఉన్నాడంటే ఈ పంజాబ్ డక్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి 15 క్వింటల్ వరకు దిగుబడి వెళ్ళింది అనేది చెప్తా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో మ్యాజిక్ వైరస్ని తట్టుకుంటుంది, కాయ విత్తన సైజు కూడా బాగుంటుంది అనేది చెప్పడం జరిగింది. Inoveg 108 అనే ఈ రకం అన్నమాట. సో మంచి దిగుబడి ఇస్తుంది, వైరస్ని కూడా తట్టుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి తెగుళ్ళు కూడా తట్టుకునే శక్తి ఉంది అనేది చెప్పడం జరిగింది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ దఫ్తరి వల్ల ఏదైతే మనకు 354 వచ్చేసి ఇది ఒక వెరైటీ, 34354 అన్నమాట. సో ఇది కూడా మనకు మంచి డిమాండ్ ఉన్న విత్తనం అన్నమాట. మంచి డిమాండ్ ఉన్న విత్తనమే. అదేవిధంగా నల్ల భూమికి కావచ్చు, కొద్ది వరకు ఇట్లా నల్ల కొద్ది వరకు మీకు హెవీ బ్లాక్ సాయిల్ లేకపోయినా కొద్ది వరకు మురుము ఉన్న భూమిలో కూడా మనకు అయితే బండలున్న భూమిలో కూడా మంచి దిగుబడి తీయచ్చు అనేది రైతులు చెప్తా ఉన్నారు. సో గత సంవత్సరం వచ్చేసి దీన్ని కూడా 10-11 క్వింటాల వరకు మంచి దిగుబడి తీయడం జరిగిందని చెప్తా ఉన్నారు. సో నెక్స్ట్ దీని పంటకాలం చూసుకున్నట్లయితే మనకు 100 నుంచి 105 రోజుల వరకు దీని పంటకాలం అయితే ఉంది. ఇది కూడా మనం చూసుకున్నట్లయితే కొద్ది వరకు కాయ సైజు బాగుంటుంది, విత్తనం సైజు బాగుంటుంది, 3 నుంచి 4 కాయలు ఉంటాయని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఇది కూడా ఎల్లో మైజక్ వైరస్ని తట్టుకుంటుంది. ఈ రసం పీల్చే పురుగులు కావచ్చు, ఈ వర్షాధారాన్ని కూడా ఎక్కువ వర్షం అయినైతే కూడా తట్టుకునే శక్తి దీంట్లో ఉందనేది చెప్తా ఉన్నారన్నమాట. సో ఇది కూడా ఒక మంచి వెరైటీ అని మీరు చాయిస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది కూడా వెరైటీ మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. సో మనం చెప్పిన ఈ 4-5 వెరైటీలు అయితే మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలు. సో మంచి రీసెర్చ్ వెరైటీలే, మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలే. సో ఇంకా మనకు మార్కెట్లో కరిష్మా ఉంది, తొందరగా వచ్చే వెరైటీ. నెక్స్ట్ వచ్చేసి సారస్ ఉంది, సారస్ ఉంది, కరిష్మా ఉంది, హిరామోతి ఉంది. ఇలాంటి ఏదైతే మీకు ఇలాంటి విత్తనాలు పెట్టుకున్నట్లయితే కూడా మంచి దిగుబడి అనేది పొందొచ్చు అన్నమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయి, కానీ మనం చెప్పిన 5 వెరైటీస్ వచ్చేసి గత సంవత్సరం మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీ. అదేవిధంగా మనకు ఎల్లో మైజక్ వైరస్ని తట్టుకునే శక్తి ఉన్న తట్టుకున్న వెరైటీస్ అనేది మీకు చెప్పడం జరిగింది అన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. సో ముందు ముందుగా ఈ ఏదైతే మనకు సోయాబీన్ పంట పైన వచ్చే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వీడియో మీకు పెట్టడం జరుగుతుంది. సో కింద ఒక నా నంబర్ కూడా ఇస్తాను, అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంది. దానిపైన మీరు జాయిన్ అయినట్లయితే కూడా మీకు వచ్చిన సమస్యని మనము నాకు తెలిసిన మట్టు వరకు మీకు దాని సొల్యూషన్ అయితే చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి మీకు గత సంవత్సరం నేను చెప్పిన వెరైటీస్లలో ఎంత దిగుబడి వచ్చింది అనేది కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. ఏ వెరైటీ బెస్ట్ ఉన్నదని కూడా కామెంట్ చేయండి. Thank you watching this video. జై హింద్.